Hi friends, welcome to my channel Eshwithasworld. ఈరోజు మన వీడియోలో chiken cury ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాతకి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న తర్వాతకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేంతలోపు మనం చికెన్ని కడిగి పెట్టుకోవాలి. మంచిగా ఒక 2-3 టైమ్స్ కడిగితే అందులో ఉన్న బ్లడ్ అవి ఉంటుంది కదా, అది అనేది పోతుంది అనమాట. చికెన్ కడిగి పక్కన పెట్టుకున్న తర్వాతకి ఆనియన్స్లో కర్రీకి కావాల్సినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాతకి కర్రీకి కావాల్సినంత పసుపుని కూడా వేసి కలుపుకోవాలి. అవి మంచిగా కలుపుకున్న తర్వాతకి మనం కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేయాలి. వేసి మంచిగా కలిపి మూత పెట్టేయాలి. మూత పెట్టి చికెన్ని మంచిగా వేయించుకున్న తర్వాతకి ఒక 2-3 మినిట్స్ మంచిగా వేయించుకోవాలి. మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. అది మంచిగా వేగిన తర్వాతకి కర్రీ కావాల్సినంత కారం, సాల్ట్ వేసి కలుపుకోవాలి. కారం మంచిగా వేసి కలుపుకున్న తర్వాతకి అది కొంచెం ఒక 2 మినిట్స్ వేగేంత వరకు వెయిట్ చేయాలి. లేకపోతే కర్రీ చాలా కారంగా అనిపిస్తుంది. ఒక 2 మినిట్స్ దాన్ని ఫ్రై అయ్యేటట్టు వెయిట్ చేసిన తర్వాతకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు, కొన్ని మాత్రమే వాటర్ యాడ్ చేయాలి. దాని తర్వాతకి అందులో కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసి కలుపుకొని మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉడకనివ్వాలి. అట్లయితే చికెన్ పీస్ అనేది మెత్తగా అవుతుంది అనమాట, పిల్లలు తినడానికి బాగుంటుంది. దాని తర్వాతకి మూత ఒక 2 మినిట్స్ తర్వాతకి మూత తీసి అందులో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకుండా ఒక 1 మినిట్ అలా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. వేడివేడిగా chiken curry ready. మీకు ఈ కర్రీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.